ప్రభుత్వం సూపర్ సిక్స్ సక్సెస్ తో సంక్షేమం అభివృద్ధి వైపు దూసుకుపోతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎస్సీల ఆత్మీయ సమావేశానికి హాజరైన ఆంధ్రప్రదేశ్ మాదిగల కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి ఉండవల్లి శ్రీదేవి. కర్నూలులోని స్థానిక టీడీపీ కార్యాలయం వద్ద ఉండవల్సింది ఘన స్వాగతం పలికి ఎస్సీలు, టీడీపీ కార్యకర్తలు నేడు స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఎస్సీల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మాదిగ corporation chairman Undavalli Sridevi, K V engineer college అధినేత కేవీ సుబ్బారెడ్డి, సహకార market society chairman Nageshwar Yadav, corporator Kaipa Padmavathi, corporation director Darur James, S C cell మాజీ జిల్లా అధ్యక్షుడు సండోలు తిరుపాలు పాల్గొన్నారు. రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మాదిగలకు అన్యాయం జరిగినందుకే జగన్ కి పదకొండు సీట్లు దక్కాయని అన్నారు. టీడీపీ పార్టీ మాదిగల పార్టీ అని, సూపర్ సిక్స్ అన్ని పథకాలు అమలు చేస్తామని తెలిపారు. ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత కేవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో మాదిగలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందుబాటులో ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని గుర్తు చేశారు. నా కాలేజ్
సుబ్బారెడ్డి సార్ గారిని ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించడానికి కారణం ఏమంటే, అందరికీ తెలిసినటువంటి విషయమే, ఎస్సీలలో పేదరికం ఉంటుంది. ఆ పేదరికం అనేది ఎస్సీల యొక్క చదువుకు ఆటంకమవుతా ఉంది. అటువంటి సమయంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎవరైనా పిల్లలు చదువు విషయంలో ఇబ్బంది పడేటువంటి సమయంలో వాళ్ళ విద్యార్థులను తీసుకొని సార్ దగ్గరికి వెళ్ళి, సార్ మా దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లాడు, ఈ పిల్లోడు చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి, దయచేసి ఈ పిల్లోనికి
శ్రీదేవి గారు నాకు వాళ్ళతో బంధుత్వం ఉంది. ఏంటంటే తాడికొండలో నేను టూ ఇయర్స్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేశాను. అక్కడ హాస్టల్ వార్డెన్గా కూడా. తర్వాత మాదిగ సోదరులందరితో నాకు బంధుత్వం ఉంది. జేమ్స్ గారు ఒకటి మర్చిపోయారు అమ్మ, పది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఎంఆర్పిఎస్ పోరాటంలో ప్రతి నెల ఏ మాదిగ సంఘం, అనేక అనేక సంఘాలు ఉన్నాయి, బహుశా ఎనిమిది సంఘాలు అనుకుంటా ఇంచుమించు. ఏ సంఘము కర్నూలులో మీటింగ్ పెట్టుకున్నా ఆ సభలన్నింటికి కూడా అడిగిన వాళ్ళందరికీ కూడా విజయం సాధించిన రోజే మొట్టమొదటి సన్మానం నాకు మాదిగ సోదరులు నాకు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇటీవల కాలంలో మందా కృష్ణమాదిగ గారి జన్మదినం సందర్భంగా కూడా వారు భోజనం అడిగితే భోజనం ఏర్పాటు చేసాం. ఆ రోజు కూడా మేమంతా కలిసి అనేక సంవత్సరాలుగా మేము కలిసి భోజనం చేస్తున్నాం. సహపంక్తి భోజనాలు అని ఎవరెవరో బిడ్డప్పించుకోవడం కాదు, నేను వాళ్ళతో కలిసే ఎల్లప్పుడూ భోజనం చేస్తూనే ఉన్నాను. సో ఆ విధంగా నాకు మాదిగ సోదరులకు చాలా దగ్గర సంబంధం ఉంది.
ఇంకా తర్వాత విషయానికి వస్తే ఇప్పుడు జేమ్స్ గారు చెప్పినట్లుగా కాలేజీలో ఎలాంటి సమస్య వచ్చినా కూడా పరిష్కరించడమే కాకుండా మా కాలేజీ ఇలా చాలా కాలేజీలు ఉన్నాయి. పదకొండు వేల మంది స్టూడెంట్స్ నా దగ్గర ఉన్నారు, రెండు వేల మంది స్టాఫ్ ఉన్నారు. అందులో అనేక డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీలు మాదిగ సోదరులే, తర్వాత రెండు కాలేజీల ప్రిన్సిపాల్స్ కూడా మాదిగ సోదరులే. కాబట్టి మాకు మీతో కలిసి ఈరోజు మీటింగ్ లో పాల్గొనే అర్హత ఉంది అని జేమ్స్ గారు నిర్ణయించడం, వారు ఆహ్వానించడం. పదిన్నర కంటే ఖచ్చితంగా పదిన్నరకు వచ్చి అప్పటి నుంచి మా చెల్లెమ్మతో కలిసి వేదిక పంచుకోవాలని ఇక్కడే నేను వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్ గా నాకు ఈరోజు గారి సారథ్యంలో దానికి చేయూతనిచ్చినటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, వారి కుమారుడు మన యువ నాయకుడు లోకేష్ గారిని మరి చిరకాలం ప్రజలను కన్నబిడ్డలాగా చూస్తూ మాదిగ సోదరులను మరీ మరింత అభివృద్ధి పదంలో తీసుకొచ్చేదానికి వారికి కావాల్సిన నిధులు మరి ఈ ప్రభుత్వం ఇస్తుందని నమ్ముతూ మా వంతుగా మేము కూడా ఎప్పుడైనా చాలాసార్లు కలిసే అవకాశం వస్తుంది కాబట్టి, ఎందుకంటే నేను ఇంజనీరింగ్ కాలేజీల సంఘానికి కూడా రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా ఉండమని నిన్నగా మొన్నే అడిగారు. ఆ కారణంగా కూడా నేను కలిసినప్పుడు మాతో పాటు మా సమస్యలతో పాటు మీ సమస్యలు కూడా తీసుకెళ్తానని, కలిసి పోరాడదాం, కలిసి ఎదుగుదాం. Thank you very much. అందరికీ ధన్యవాదాలు.
సందర్భంగా టీడీపీ జిల్లా పార్టీ ఆఫీస్ కూడా ఈరోజు వచ్చి మన సహోదరులందరూ కూడా ఈరోజు కలుసుకోవడం, మరి ముఖ్యంగా ఈరోజు మరి మన మాది కార్పొరేషన్ డైరెక్టర్ జేమ్స్ గారి ఆధ్వర్యంలో మాల్ కార్పొరేషన్ డైరెక్టర్, అంతేకాకుండా ఈరోజు పోతిరాజు రవికుమార్ గారు, తిక్కారెడ్డి సాధక బాధలు అందరూ కూడా తెలుసుకొని మీ యొక్క సలహాలు సూచనలు తీసుకొని మరి కార్పొరేషన్ ఏ విధంగా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీకు తెలుసు, గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక పిచ్చోడు పాలన చేశాడు. దగ్గర నుంచి మైండ్ కూడా బ్లాక్ అయిపోయింది, ఏం మాట్లాడుతున్నారో తెలీదు. ప్రతిపక్ష హోదా కావాలంటాడు. ప్రతిపక్ష హోదా అంటే అది ఎవరిచ్చేది కాదు, ప్రజలు గెలిపించి ప్రజలు ఇచ్చేది ప్రతిపక్ష హోదా అని కూడా తెలియక మాట్లాడుతున్నాడు. మరి చాలా మంది కూడా కొన్ని పనులు చేసే ఛాన్స్ అంటే మోసపోయి నూట యాభై ఒక్క ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే ఆయన చేసిందేంటి? మూడు రాజధానులు అని చెప్పేసి మూడు ముక్కలు ఆడాడు. అదే పద్ధతిలో ఎస్సీ కార్పొరేషన్ కూడా మూడు ముక్కలు చేసేసాడు. ఈరోజు కార్పొరేషన్ చేసి కనీసం ఆయన సలహాదారుడు, సకల శాఖ మంత్రి అప్పట్లో ఆయన సజ్జల రామకృష్ణ గారి రెడ్డి శాలరీలో సగం జీతాలు కూడా చైర్మన్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఇచ్చే దాఖలు లేవు. కార్పొరేషన్ అంటే మూతపడిపోయింది.
ఈరోజు మీరు గమనిస్తే నేను కార్పొరేషన్కి వచ్చిన తర్వాత చాలా దాని గురించి థీసిస్ చేశా. అసలు ఏం చేశారు గతంలో, ఒకళ్ళు విమర్శించడం కాదు, ఏం చేశారు వీళ్ళందరూ అని చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి మరి మాజీ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు రెండున్నర లక్షల కోట్లు శాంక్షన్ చేసి బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ బడ్జెట్లో నలభై వేల కోట్లు ఎస్సీ కార్పొరేషన్కి సప్లాన్ నిధులకి మనందరూ కూడా నిధులు మంజూరు చేశారు. తద్వారా చాలా మంది కూడా ఇన్నోవా కార్లు, ఇందాక సుబ్బారెడ్డి గారు చెప్పారు, ఇన్నోవా కార్లు అయితేనేంటి, మరి జేసీబీలు, చాలా వెహికల్స్, అంటే ఎవరైతే డ్రైవర్స్ ఉన్న వాళ్ళు ఓనర్స్ అయ్యారు. అంటే ప్రతి ఒక్కరు కూలీ పనిచేస్తున్న కూలీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లల్ని మంచిగా గురుకులం పాఠశాలలో చదివించారు. సీఎం పదవి దించేవాడు ఎస్సీ, ఎక్కించేవాడు కూడా ఎస్సీలని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఎవరో చెప్పింది కాదు, ఇది అంబేద్కర్ గారి ఆన. సో మనందరం కూడా అంబేద్కర్ గారు ఎంత కష్టపడి మరి రాజ్యాంగం రాసి, మరి బాబు జగజ్జీవన్ రావు గారు మనందరికీ కూడా ఆ హక్కులు వచ్చే విధంగా ఆయన కూడా పార్లమెంట్లో పోరాడి మనకి దళితులకి రెండు కళ్ళులాగా వాళ్ళిద్దరు మనకి పనిచేశారు.
ఎక్సలెంట్ దింపుతీవి కదా.